Spoken English secrets అని పెట్టాను నేను. స్పోకెన్ ఇంగ్లీష్లో మనం ఈరోజు ఏం చేస్తున్నామంటే, మనం ఒక సెంటెన్స్ రాసి సెంటెన్స్ నుంచి నాలుగు రకాలుగా ఎలా మాట్లాడవచ్చు అని చెప్పి మనం నేర్చుకుందాం. రైట్, ఇప్పుడు ఈ సెంటెన్స్ చూద్దాం మనం. మీకు అర్థం కావడం కోసం ఫస్ట్ చెప్తున్నాను నేను, చూడండి. Right, you can speak. You can speak, నువ్వు మాట్లాడగలవు. ఈ సెంటెన్స్ మీరు ఓన్గా రాసేటట్టుగా ఉండాలి. మీరు నువ్వు మాట్లాడగలవు, you can speak అనేటువంటి సెంటెన్స్ రాశాను నేను. దీని నుంచి మనం నాలుగు రకాల వాక్యాలు రాస్తాం. రైట్, ఫస్ట్ సెంటెన్స్ ఏంటి? You can speak, నువ్వు మాట్లాడగలవు. ఇప్పుడు నేను రాసేది ఏంటంటే నువ్వు మాట్లాడగలవా, నువ్వు మాట్లాడగలవా. కెన్ తీసుకొచ్చి ముందు పెట్టేయండి. Can you speak, can you speak. దీని ఏంటి? నీవు మాట్లాడగలవా, నీవు మాట్లాడగలవా. ఇది ఫస్ట్. ఏం చేశాను నేను? మీరే రాశారు ఈ సెంటెన్స్ you can speak అని. నేను కెన్ తీసుకొచ్చి ముందు రాసేసా. Can you speak అనగానే నువ్వు మాట్లాడగలవా అని చెప్పి వచ్చింది. రెండోది, నువ్వు మాట్లాడలేవు, నెగిటివ్ సెంటెన్స్. ఇక్కడ ఈ సెంటెన్స్లో you can పక్కన నాట్ పెట్టండి. You cannot speak, you cannot speak, నువ్వు మాట్లాడలేవు, నువ్వు మాట్లాడలేవు, నువ్వు మాట్లాడలేవు. అంటే మీరు రాసిన సెంటెన్స్ పక్కన నేను నాట్ పెట్టేశాను. నువ్వు మాట్లాడగలవు, ఇది దీని మీనింగ్. Can తీసుకొచ్చి ముందు పెట్టాను. నువ్వు మాట్లాడగలవా, you cannot speak, నువ్వు మాట్లాడలేవు, నువ్వు మాట్లాడలేవు. Right, you cannot speak. Right right. ఇదే మీనింగ్లో మనకి ఇప్పుడు చూడండి, can't you speak, can't you speak, నువ్వు మాట్లాడలేవా, నువ్వు మాట్లాడలేవా. దాదాపుగా మనకి దేనికి దీనికి ఒకే మీనింగ్ వస్తుంది. కాంట్ you speak. కాకపోతే ఇదేమో సెంటెన్సు, ఇదేమో question form. Can't you speak, నువ్వు మాట్లాడలేవా అంటే కెన్ పక్కన నాట్ పెట్టాను ఇక్కడ. Right, so can you speak. మీకు ఇంకా క్లియర్గా చెప్పడానికి ఇంకా ఈజీ మెథడ్ చూద్దాం. ఇప్పుడు చూడండి. రైట్, ఫస్ట్ సెంటెన్స్ ఏంటి? You can speak, నువ్వు మాట్లాడగలవు, నువ్వు మాట్లాడగలవు. Can you speak, నువ్వు మాట్లాడగలవా. రెండోది, can't you speak, can't you speak, నువ్వు మాట్లాడలేవా. కాంట్ you speak, నీవు మాట్లాడలేవా, నీవు మాట్లాడలేవా. కాంట్ you speak. అది అంటే ఈ కెన్ పక్కన నాట్ పెట్టంగానే నువ్వు మాట్లాడలేవా అని చెప్పి వచ్చేసింది. Can't you speak. Right, మూడోది, ఇప్పుడు నువ్వు మాట్లాడలేవు అని చెప్పాలి. You cannot speak, You cannot speak. నువ్వు మాట్లాడలేవు. You cannot speak. నువ్వు మాట్లాడలేవు. నువ్వు మాట్లాడలేవు. ఈ విధంగా మనం రాస్తాం. ఇంకో సెంటెన్స్ ఏంటంటే, ఇప్పుడు చూడండి, ఇది రాసేయండి యాస్టీస్గా. You can speak. You can speak. నువ్వు మాట్లాడగలవు. మాట్లాడలేవా? Can't you. You can speak, can't you? నువ్వు మాట్లాడగలవు, మాట్లాడలేదా? మాట్లాడలేవా నువ్వు? You can speak, can't you? నువ్వు మాట్లాడగలవు, మాట్లాడలేవా? కాబట్టి చూసారా, సెంటెన్స్ ఒకటే, సెంటెన్స్ ఒకటే, కానీ మనం నాలుగు రకాలుగా దీన్ని వాడాం. కాబట్టి మీరు ఈ సెంటెన్స్ రాయగలిగితే చాలు మీరు ఓన్గా. చూడండి, you can speak, నువ్వు మాట్లాడగలవు. కెన్ తీసి ముందు పెట్టండి. Can you speak? నువ్వు మాట్లాడగలవా? దీని పక్కన నాట్ పెట్టాను నేను. కాంట్ you speak? నువ్వు మాట్లాడలేవా? రైట్. You cannot speak. నువ్వు మాట్లాడలేవు. నువ్వు మాట్లాడలేవు. You can speak, can't you? నువ్వు మాట్లాడగలవు, మాట్లాడలేవా? You can speak, can't you? You can speak, can't you? అంటే ఇది ఎప్పుడు వాడతానంటే, నేను నాకు తెలిసి అడుగుతాను అనమాట. వాడు మాట్లాడతాడని నాకు తెలుసు, మాట్లాడతాడని తెలుసు, అయినప్పటికీ కూడా నేను అడుగుతాను. You can speak, can't you అని చెప్పి అంటాను. కాబట్టి ఒక సెంటెన్స్లోంచి మనం నాలుగు రకాల సెంటెన్సెస్ మనం రాయగలిగేటట్టుగా మనం ఉన్నామన్నమాట. ఓకే, ఇప్పుడు మనం సెంటెన్స్ మారుద్దాం. ఇప్పుడు మనం సెంటెన్స్ మారుద్దాం. ఏంటో చూద్దాం. రైట్, ఏంటిది? Right, you will come. You will come. నువ్వు వస్తావు. నువ్వు వస్తావు. You will come. నువ్వు వస్తావు. నువ్వు వస్తావు. ఇది సెంటెన్స్. నువ్వు వస్తావు. ఇప్పుడు చెప్పండి, ఇప్పుడు ఫస్ట్ సెంటెన్స్ ఏంటి? నువ్వు వస్తావా? నువ్వు వస్తావా? విల్లు తీసుకొచ్చి ముందు రాయండి. Will you come? Will you come? నువ్వు వస్తావా? అది నువ్వు వస్తావా ఇట్లా అడిగాం. దీనికోసం నేనేం చేశాను, జస్ట్ విల్లు ముందుకు తీసుకొచ్చి రాశాను అంతే. నువ్వు వస్తావా అది. రైట్. నువ్వు రాలేవా? నువ్వు రాలేవా? దీని పక్కన నాట్ పెట్టండి. పెడితే ఏమవుతుంది మనకి? వోంట్ అవుద్ది. Won't you come? Won't you come? నువ్వు రాలేవా? Won't you come? నువ్వు రాలేవా అని చెప్పి మారిపోయింది, మారిపోయింది. ఇప్పుడు చూడండి, సెంటెన్స్కి నెగిటివ్ పెట్టండి. You will not come. You will not come. నువ్వు రాలేవు. You will not come. నువ్వు రాలేవు. చెప్పేస్తున్నాం మనమే you will not come అని. అంటే దీనికి opposite you will not come. నాలుగోది, నువ్వు వస్తావు రాలేవా అని చెప్పి అడగాలనుకోండి, ఇది రాసేయండి యాస్టీస్గా. So you will come. You will come.
Won't you? You will come, won't you? నువ్వు వస్తావు రాలేవా అంటే నువ్వు వస్తావని నాకు తెలుసు, తెలిసి కూడా అడుగుతాను అనమాట. నువ్వు వస్తావు రాలేవా అని చెప్పి మనం ఇక్కడ అడుగుతున్నాం. కాబట్టి ఈ విధంగా మీరు ఒక సెంటెన్స్ నుంచి నాలుగు రకాల సెంటెన్సెస్ మీరు రాసుకోవచ్చు. చూడండి, you will come, ఈ విల్లే ఇక్కడ వచ్చింది, ఈ విల్లే ఇక్కడ వచ్చింది, ఎక్కడో ఇంకోటి రాలా. రైట్, ఇప్పుడు సెంటెన్స్ మారుద్దాం. సెంటెన్స్ మార్చిన తర్వాత ఏ విధంగా వస్తుంది అనేది మనం ఇక్కడ చూద్దాం. రైట్, ఇప్పుడు చూడండి. రైట్, మూడోది, he is playing. He is playing, అతను ఆడుతూ ఉన్నాడు. ఇప్పుడు చెప్పండి, అతను ఆడుతున్నాడా అని అడగాలి. అతను ఆడుతున్నాడా, ఇది తీసుకొచ్చి ముందు పెట్టండి. Is he playing? Is he playing? అతను ఆడుతున్నాడా? అతడు ఆడుతున్నాడా? క్వశ్చన్లోకి మారిపోయింది. అతను ఆడుతున్నాడా? రైట్. రెండోది ఏంటి? రైట్, Is he playing? అతను ఆడుతున్నాడా? అతను ఆడట్లేదు. He is not playing. He is not playing. అతను ఆడటం లేదు. He is not playing. Right, అతను ఆడట్లేదా? అతను ఆడట్లేదా? Isn't he playing? Isn't he playing? అతను ఆడట్లేదా? అతను ఆడట్లేదా? అదే మీనింగ్లో మనం కొద్ది కొద్దిగా మార్పులు చేస్తాం. అన్నీ ఒకలాగే కనబడతాయి. దానికి మెయిన్ బేసిస్ ఏంటి మీకు? ఒరిజినల్ సెంటెన్స్, అందులోంచి మనం లాగాం. తర్వాత అతను ఆడుతున్నాడు, ఆడట్లేదా అంటే నాకు తెలుసు వాడు ఆడుతున్నాడు అని. కాబట్టి పై సెంటెన్స్ రాసేయండి. He is playing. He is playing. Isn't he? Isn't he? అతను ఆడుతున్నాడు, ఆడట్లేదా? అతను ఆడుతున్నాడు, అతను ఆడట్లేదా? కాబట్టి ఈ విధంగా మనం ఇవన్నీ కూడా సెంటెన్సెస్, ఒక సెంటెన్స్ తెలిస్తే మనం అందులోంచి ఇన్ని రకాలుగా సెంటెన్సెస్ అన్నీ కూడా రాసుకోవచ్చు. ఓకే, రైట్, ఇంకో సెంటెన్స్లోకి వెళ్దాం. ఇంకో సెంటెన్స్లోకి వెళ్దాం. రైట్ రైట్ రైట్, ఏం రాద్దాం? You should go. You should go, నువ్వు వెళ్ళాలి. You should go, నువ్వు వెళ్ళాలి, వెళ్ళటం చాలా మంచిది అని. ఇక్కడ క్వశ్చన్ ఫామ్ లేదు. You should go, నువ్వు వెళ్ళటం చాలా మంచిది. క్వశ్చన్లోకి చెప్పండి. Should you go? Should you go? నువ్వు వెళ్ళాలా? నువ్వు వెళ్ళాలా? Should you go? Number 2, దానికి నెగిటివ్ చెప్పండి. You should not go. You should not, you should not go. నువ్వు వెళ్ళొద్దు, నువ్వు వెళ్ళకూడదు. నెగిటివ్. రైట్, నువ్వు వెళ్ళాల్సిన అవసరం లేదా? Shouldn't you go?
Shouldn't you go? Shouldn't you go? నువ్వు వెళ్ళాల్సిన అవసరం లేదా? Shouldn't you go? నువ్వు వెళ్ళాల్సిన అవసరం లేదా? నాలుగోది, పై సెంటెన్స్ రాసేయండి. You should go. You should go. Shouldn't you? You should go. Shouldn't you అని చెప్పి మనం సెంటెన్సెస్ రాస్తాం అన్నమాట. సెంటెన్సెస్ మనం ఈ విధంగా రాస్తాం. కాబట్టి అంత కష్టమైంది ఏం కాదు ఇవన్నీ కూడా. కాబట్టి మీరు ఈ సెంటెన్స్ రాయగలిగితే ఈ నాలుగు మీరు ఆటోమేటిక్గా మీరు ఇక్కడ రాసుకోవచ్చు అని చెప్పి మనం చెప్తాం అన్నమాట. ఓకే, రైట్. ఇంకొకటి చివరగా చెప్పి మనం ఆపుకుందాం. ఇప్పుడు చూడండి, He has gone. He has gone. He has gone. ఆయన వెళ్ళిపోయాడు, వెళ్ళిపోయాడు. అతను వెళ్ళాడా? అతడు వెళ్ళాడా? Has he gone? Has ముందు పెట్టి రాసా. Has he gone? ఆయన వెళ్ళిపోయాడా? రైట్. ఆయన ఇంకా వెళ్ళలేదు. He has not gone. He has not gone. ఆయన ఇంకా వెళ్ళలేదు. రైట్. ఆయన ఇంకా వెళ్ళలేదా? Hasn't he gone? Hasn't he gone? ఆయన ఇంకా వెళ్ళలే? Hasn't he gone? ఆయన ఇంకా వెళ్ళలే? రైట్. అతడు వెళ్ళాడు, వెళ్ళలేదా? ఇదే రాసేయండి. He has gone. He has gone. ఇక్కడ హ్యాస్ వచ్చింది కాబట్టి has not. Hasn't he? He has gone. Hasn't he? So dear student, మనం ఈ విధంగా స్పోకెన్ ఇంగ్లీష్ మనం ప్రాక్టీస్ చేస్తూ ఉంటాం. కానీ మీరు ఒక్క సెంటెన్స్ రాయగలిగితే దానిలోంచి మనం నాలుగు రకాల సెంటెన్సెస్ మనం రాసాం, మీరే చూశారు ఇప్పుడు. కానీ ఆ విధంగా మీరు ప్రాక్టీస్ చేసుకోండి, ప్రాక్టీస్ చేసుకోండి. అంత కష్టమేం కాదు స్పోకెన్ ఇంగ్లీష్, మనం మాట్లాడుతుంటే అలవాటు అయిపోతూ ఉంటుంది. ఓకే డియర్ స్టూడెంట్స్, మీకు ఈ వీడియో నచ్చితే తప్పనిసరిగా లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి. Good day to you all.